అందరికీ నమస్కారం. ఈరోజు క్షీరాబ్ది ద్వాదశి సందర్భంగా నేను ఒక చిన్న మహిమని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేయాలనుకుంటున్నాను. కొత్తగా ఎవరైనా మన ఛానల్ కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే వచ్చే బెల్ సింబల్ని క్లిక్ చేయడం ద్వారా నేను పెట్టే ప్రతి ఒక్క ఆధ్యాత్మిక నోటిఫికేషన్ అనేది మీకు అందడం జరుగుతుంది. అయితే కార్తీక మాస శుక్ల ద్వాదశినే క్షీరాబ్ది ద్వాదశి అని పిలుస్తారు. ఈరోజు పౌరాణికంగా, ఆధ్యాత్మికంగా అత్యంత పవిత్రమైనది. శ్రీమన్నారాయణుడు క్షీరసాగరంలో యోగ నిద్ర నుంచి మేల్కొని లక్ష్మీదేవితో కలిసిన రోజునే క్షీరాబ్ది ద్వాదశి అని అంటారు. అందువల్ల ఈ ద్వాదశిని లక్ష్మీనారాయణ కళ్యాణ దినంగా పూజిస్తారు. ఈ రోజు యొక్క ప్రాధాన్యం పూర్వదినం హరిబోధిని ఏకాదశి లేదా దేవోత్థాని ఏకాదశి, శ్రీహరి యోగ నిద్రలో నుండి మేల్కొన్న రోజు. తదుపరి రోజునే ద్వాదశి క్షీరసాగర తీరంలో లక్ష్మీదేవి దర్శనం పొందిన సందర్భమని పురాణాలు చెబుతుంటాయి. ఈరోజు తులసి శాలిగ్రామ వివాహం విస్తృతంగా జరుగుతుంది. తులసి భక్తిని, శాలిగ్రామం పరమాత్మ తత్వాన్ని సూచిస్తూ ఈ కలయిక భక్తి భగవంతుల ఏకత్వానికి చిహ్నం. భక్తులు ఈరోజు తమ గృహాల తులసి వేదికను శుభ్రపరిచి అలంకరించి దీపాలంకరణ చేస్తారు. పువ్వులు, పళ్ళు, తులసి దళాలతో హరిని పూజిస్తారు. క్షీరసాగర మదనం ద్వారా ఉద్భవించిన శ్రీ మహాలక్ష్మీదేవి క్షీరాబ్ద ద్వాదశి నాడు విష్ణువును పరి వరించగా ఈరోజు సంపద, ఐశ్వర్య, శాంతిలకు సూచికగా మారింది. వైష్ణవ దేవాలయాల్లో ఈ రోజున సహస్రనామ పారాయణం, దీపారాధన, అన్నదానం వంటి విశేష పూజలు జరుగుతాయి. తిరుమలలో కైసిక ద్వాదశి ఉత్సవం ఈరోజు ప్రత్యేకం. ఉదయం ఉగ్ర శ్రీనివాస దర్శనం సంప్రదాయకంగా నిర్వహిస్తారు. ఇది సంవత్సరంలో ఒకసారి మాత్రమే జరుగుతుంది. ఈరోజు విష్ణు సహస్రనామం, శ్రీ సూక్తం, పురుష సూక్తం పారాయణం చేయడం పాపక్షయకరం. భక్తులు ఉపవాసం పాటించి పాలు, బెల్లంతో చేసిన క్షీరాన్నాన్ని నైవేద్యంగా సమర్పిస్తారు. సాయంత్రం తులసి చుట్టూ దీపాలు వెలిగించి కుటుంబం అంతా కలిసి భజనలు, హరికీర్తనలు చేస్తే ఆ గృహం ఐశ్వర్యవంతమవుతుందని విశ్వాసం. ఈరోజు ఒక తులసి మొక్కను నాటి దానికి నీరు పోసి శ్రీ సురభ్యై నమః మంత్రంతో పూజిస్తే దీర్ఘాయుషు, ఆరోగ్యం, సుఖశాంతులు లభిస్తాయి. తులసి దళం వలన దారిద్ర్య నివారణ, జ్ఞానవృద్ధి, సంతాన సాఫల్యం కలుగుతుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈరోజు విష్ణు లక్ష్మి విగ్రహాలకు స్నానాభిషేకం చేపించి తులసి దళార్చన చేయడం పుణ్యప్రదం. తులసి దళం, హరినామం, దీపదానం ఈ మూడు కలిసి పాప విమోచనం, ధనవృద్ధి, శాంతి, మోక్ష సాధనకు మార్గం చూపుతాయి. క్షీరాబ్ది ద్వాదశి నాడు గోపూజ, అన్నదానం చేయడం విశేష ఫలప్రదం. పిల్లలకు తులసి పూజ ప్రాముఖ్యత వివరించడం, ఆచార సంప్రదాయాలను నేర్పించడం ఈరోజు శ్రేష్టకరం. ఈ రోజు చేసే ప్రతి పూజా కార్యక్రమం లక్ష్మీ కటాక్షాన్ని పెంచుతుంది. భక్తితో చేసే దీపారాధన జీవితంలో వెలుగును తెస్తుంది. ఓం నమో నారాయణాయ అనే మంత్రజపం పుణ్యానికి వంద రెట్లు పెంచుతుంది. భక్తులు సాయంత్రం హరినామ సంకీర్తన చేసి శ్రద్ధతో తులసి చుట్టూ ప్రదక్షిణలు చేస్తే దివ్యశాంతి కలుగుతుంది. తులసి శాలిగ్రామ కళ్యాణానికి సాక్ష్యం వహించడం మనలోని దైవభక్తి, విశ్వాసానికి ప్రతీక. క్షీరాబ్ది ద్వాదశి వ్రతం చేసిన వారు కుటుంబ సౌఖ్యం, దాంపత్య ఐక్యత, ధన సమృద్ధి.